అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తుంది G+1 house, G+1 individual house అయితే సేల్కి ఉంది. ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. కింద వచ్చి సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. పైన 2 బెడ్రూమ్ ఇచ్చారు. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ కింద వచ్చేసి కబ్బోర్డ్ వర్క్స్, పైన కింద కబ్బోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసి అయితే సేల్ చేస్తున్నారు. ఇది ఎంట్రన్స్ అయితే మీరు చూస్తున్నారు. ఇదంతా కిచెన్ ఏరియా అయితే ఇచ్చారండి. కింద సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది. పైన వచ్చి 2 బెడ్రూమ్ ఉంటుంది. ఇది మీరు చూస్తున్నారు. ఇక్కడ కిచెన్ కింద డైనింగ్కి ప్లేస్ అయితే ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్లో గుమ్మం అయితే ఉంటుంది. రోడ్డు మాత్రం పడమర ఫేసింగ్లో ఉంటుందండి. రోడ్డు అయితే మీకు పైన కూడా ఉంది వీడియో. చాలా బాగుంటుంది హౌస్ అయితే. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇక్కడ ఉన్నటువంటి సింగిల్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసి ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మొత్తం 78 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ ఇండివిజువల్ హౌస్ 78 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 60 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ main door teak wood door అయితే ఉందండి. ఇది మెయిన్ డోరు. పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ అయితే చూస్తున్నాం అండి. G+1 individual house. ఇది మెయిన్ డోరు, మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇక్కడే విండో కూడా ఉంది. ఇది మొత్తం 78 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కాస్ట్ అయితే కనుక 65 lakhs అయితే చెప్తున్నారు. 65 లక్షలు చెప్తున్నారు. ఇదంతా హాల్ అనమాట. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు. ఇక్కడ సేమ్ అలాగే కిచెన్ అయితే ఉంది. కిచెన్ వర్క్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ బయట వాష్ ఏరియాకు ఒక ప్లేస్ అయితే ఉంది. మొత్తం మోడర్న్ కిచెన్ అయితే ఇచ్చారు. ఈ ఇండివిజువల్ హౌస్ 65 lakhs చెప్తున్నారండి. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 60 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. దీనికి ఈ హౌస్ కాస్ట్ వచ్చి 65 lakhs అండి. ఇక్కడ చూస్తున్నారు మీరు, అదంతా మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సెకండ్ బెడ్రూమ్ కూడా చూపిస్తానండి మీకు. ఇక్కడే సెకండ్ బెడ్రూమ్ కూడా ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది.
ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మొత్తం 78 గజాలు ఉంటుంది. G+1 house కేవలం 65 లక్షలకే వస్తుంది. ఒకే ఒక్క మైనస్ అయితే ఉంటుందండి. ఇది రోడ్డు వచ్చి 20 ఫీట్ రోడ్డు అనమాట. లొకేషన్ వచ్చి విజయవాడ మున్సిపల్ కార్పొరేషను సింగినగర్లోనే ఉంటుంది. ఇక్కడ వాటర్ డ్రైనేజీ అన్ని కనెక్షన్లు అయితే ఉన్నాయి. రోడ్డు మాత్రం మైనస్ 20 అడుగులు ఉంటుంది. కానీ కార్ పార్కింగ్ ఇచ్చారు కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ వాష్ ఏరియా కూడా మీరు చూస్తున్నారు. ఈ హౌస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.